దేశం మొత్తం రాష్ట్రం వైపు తిరిగి చూసేలా పంచాయతీరాజ్ వ్యవస్థను తీర్చిదిద్దడమే లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ తెలిపారు. మంగళగిరిలోని నివాసంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలకు చెందిన ఉద్యోగ సంఘాల నాయకులతో పవన్ సమావేశమయ్యారు. వైకాపా పాలనలో ప్రభుత్వ వ్యవస్థలన్నీ పతనమయ్యాయని, తిరిగి వాటిని గాడిలో పెట్టి ప్రజలకు ఉపయోగపడేలా బలమైన సంకల్పంతో పనిచేస్తానని పవన్ స్పష్టం చేశారు. కీలక శాఖల్లోని వాస్తవాన్ని ప్రజల ముందు పెట్టేందుకు శాఖల వారీగా శ్వేతపత్రాలు విడుదల చేస్తామన్నారు.
ముందస్తుగా అసలు ఫస్ట్ ఆర్థిక పరంగా అసలు ఎలా ఉంది రాష్ట్రం, శ్వేతపత్రాలు రిలీజ్ చేయబోతుంది. ఆర్థిక పరంగా ఎంత బలం, ఏ ఏ పరిస్థితిలో ఉంది, ప్రతి డిపార్ట్మెంట్లో ఎంత డబ్బు ఉంది, ఏ డబ్బులు ఉన్నాయి. ముఖ్యంగా మన పిఆర్కి, మన పంచాయతీరాజ్ సంబంధించి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ అసలు డబ్బులు లేక మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేదు. దాదాపు కొన్ని వేల కోట్లు రావాల్సింది రాలేదు. ఇప్పుడు ఈ రోజు కూడా కూర్చోబెట్టి దాదాపు పదిహేను వందల ఎనభై కోట్లు, close to sixteen hundred crores రావాలి. సో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు వదిలేసుకున్నాం. జల్ జీవన్ మిషన్ లాంటిది బోల్డెన్ నిధులు ఉన్నాయి. సో ఏ పథకం కేంద్ర పథకాలకి ఇవన్నీ చూస్తుంటే కేవలం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేకపోవడం. నేను అధికారులు పొద్దు నుంచి గత రోజు నుంచి నేను అడుగుతా ఉంటే ఒకటే అడుగుతున్నా, ఏమైనా అంటే మీ బాధ్యత కదా, మీరు ఎందుకు లేరు ఇట్లా అని అడిగాను. సమస్య ఏమైంది, సరైన నాయకత్వాన్ని ప్రజలు ఎన్నుకోలేనప్పుడు ఇష్టరాజ్యంగా ప్రవర్తించారు. దానికి పర్యవసానమే మనం అనుభవిస్తుంది ఈరోజు. నేను మీకు ఒక రెవల్యూషనరీ విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావాలి ఆంధ్రప్రదేశ్ విధి విధానాల్లో కానీ ప్రభుత్వ విధానాల్లో కానీ. దానికి నేను నా వంతు కృషి నేను బలంగా చేసి పెడతాను.